పహల్గాం దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా దాడికి ప్రతీకారంగా తీసుకోబోయే చర్యలకు అన్ని పార్టీలు కేంద్రానికి మద్దతు ప్రకటించాయి. అయితే ప్రతిపక్షాలు భద్రతా లోపాన్ని కూడా లేవనెత్తాయి. దాడి అనంతరం పాకిస్తాన్కు వ్యతిరేకంగా కీలక నిర్ణయాలు తీసుకుంది భారత్. అందులో సింధు జల ఒప్పందాన్ని నిలిపివేయడం ఒకటి. దీనికి ప్రతిస్పందనగా భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హయాంలో కుదుర్చుకున్న సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంది పాకిస్తాన్. దీంతో భారత్లో ఇప్పుడు ఇందిరాగాంధీ గురించి చర్చ జరుగుతుంది. పహల్గాం దాడికి నిరసనగా హైదరాబాద్లో పలువురు రాజకీయ నాయకులు కొవ్వొత్తుల మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోడీకి ఒక అభ్యర్థన, మన దేశ ప్రజలపై దాడి చేసిన ఉగ్రవాదులకు తగిన సమాధానం ఇవ్వడానికి 140 కోట్ల మంది పౌరులు సిద్ధంగా ఉన్నారు.
मैं इस मौके पे इस देश प्रधानमंत्री नरेंद्र मोदी जी से एक ही गुजारिश है, ये ऐसे मौके पे जो आतंकवादी अपने देशवासियों के ऊपर हमला किए, ऐसे हमला को हम सब इकट्ठा होकर 140 करोड़ लोग हम सब मिलके मुंह तोड़ जवाब देने का वक्त है। इसीलिए आज तेलंगाना राज्य से 4 करोड़ जनता और दुनिया सबसे कम से कम 100 देशों का उनके प्रतिनिधि यहाँ पर हाजिर होकर अपने साथ जोड़ के आतंकवादियों के खिलाफ लड़ने के लिए हमको मदद दिए। हम लोग सब मिलके इस देश प्रधानमंत्री को हम मदद देंगे।
భారతదేశంపై 1967లో చైనా దాడి చేస్తే ఇందిరాగాంధీ తగిన సమాధానం ఇచ్చారు. ఆ తరువాత 1971లో పాకిస్తాన్ దాడి చేస్తే ఆ దేశాన్ని రెండు భాగాలుగా విభజించారు ఇందిరాగాంధీ. ఆ సమయంలో ఇందిరాగాంధీని అటల్ బిహారీ వాజ్పేయి దుర్గా అని పిలిచారని అన్నారు.
मोदी जी, 1967 चीन ने अपने देश के ऊपर हमला किए तो इंदिरा जी ने मुंह तोड़ जवाब दिए। उसके बाद पाकिस्तान 1971 में इस देश के ऊपर हमला किए तो इंदिरा जी ने पाकिस्तान को मुंह तोड़ जवाब देकर एक धक्का में दो टुकड़े किए पाकिस्तान को, एक बांग्लादेश, दूसरा पाकिस्तान।
శివసేన నాయకుడు MP Sanjay Raut social media platform ఎక్స్లో ఈరోజు దేశం ఇందిరాగాంధీని చాలా మిస్ అవుతుంది అని రాశారు. ఇదే సమయంలో బీజేపీ అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది ఒక న్యూస్ ఛానల్లో మాట్లాడుతూ, మీరు భద్రతా లోపం గురించి మాట్లాడుతున్నారు. దేశంలో అతిపెద్ద భద్రతా లోపం ఏంటో తెలుసా? ప్రధానమంత్రి ఇందిరాగాంధీని వారి సొంత ఇంట్లోనే హత్య చేయడం అని అన్నారు. 1984 అక్టోబర్ 31న అప్పటి ప్రధాని ఇందిరాగాంధీని ఇద్దరు అంగరక్షకులు ఆమె ఇంటి వద్దనే కాల్చి చంపారు. ఇందిరాగాంధీ విషయాన్ని మేమెప్పుడైనా రాజకీయం చేశామా అని త్రివేది ప్రశ్నించారు.
ఇందిరాగాంధీపై రేవంత్ రెడ్డి, సంజయ్ రౌత్ చేసిన ప్రకటనలు సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు వస్తున్నాయి. అసలు ఈ సిమ్లా ఒప్పందం అంటే ఏంటి? భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత చేసుకున్నదే ఈ సిమ్లా ఒప్పందం. 1971లో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ అనగా తూర్పు పాకిస్తాన్ విడిపోవడానికి భారత్ సహాయం చేసింది. ఆ సమయంలో దాదాపు 90,000 మంది పాకిస్తాన్ సైనికులు లొంగిపోయారు. యుద్ధం తర్వాత అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య ఒక ఒప్పందం కుదిరింది. దీనినే సిమ్లా ఒప్పందం అని పిలుస్తారు. యుద్ధం తర్వాత సిమ్లా ఒప్పందంపై రెండు దేశాలు సంతకం చేశాయి. ఇది ఒక అధికారిక ఒప్పందం. రెండు దేశాల మధ్య శత్రుత్వం అంతానికి సిమ్లా ఒప్పందం ముఖ్యమైనదిగా పరిగణించారు. ఈ ఒప్పందం ప్రకారం రెండు దేశాలు అన్ని అంశాలను ద్వైపాక్షిక చర్చలతో శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. సిమ్లా ఒప్పందం ప్రకారం రెండు దేశాల మధ్య నియంత్రణ రేఖను అనగా ఎల్ఓసిని ఏర్పాటు చేశారు. ఈ రేఖను ఒక ప్రమాణంగా భావించి రెండు పక్షాలు ఒక భూభాగం నుంచి మరొకరు సైన్యాన్ని ఉపసంహరించుకోవడానికి అంగీకరించాయి. నేను మీ అనీషా, సైనింగ్ ఆఫ్.